నైట్ ఇక్కడ ఇదే గ్రామంలో పడుకొని ఉదయం లేచి ఊరంతా తిరిగి ఇక్కడ రెండు గుట్టల మధ్యలో మేము రిజర్వాయర్ ఏర్పాటు చేస్తాము. ఇక్కడ చివరి టేల్ ఎండ్ ఏరియాకు రైతాంగాన్ని చివరి మడి వరకు కూడా నీళ్లు ఇస్తాము అని చెప్పేసి అసెంబ్లీ అప్పుడున్నటువంటి రెండు వేల పదహారు పదిహేడు సందర్భంలో పట అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో అసెంబ్లీ సాక్షిగా మేడారం రిజర్వాయర్ ఏర్పాటు చేస్తున్నాము. మేడారం రిజర్వాయర్ నుంచి ఇక్కడ పత్తిపాక నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ రిజర్వాయర్ ఏర్పాటు ఈ ప్రాంతానికి కూడా సస్యశ్యామలం చేస్తామని చెప్పేసి ఇక్కడ ఇరిగేషన్ మంత్రిగా ఇక్కడ పల్లె నిద్ర చేసి అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారితో అసెంబ్లీ సాక్షిగా ప్రకటన చేసిండు. ఇక్కడ ధర్మపురి నియోజకవర్గానికి గోదావరి తలాపుకుంటే కానీ ఇక్కడ నీళ్లు రావు. ఇక్కడ కాళేశ్వరం కానీ ప్రాజెక్టు కానీ, అదేవిధంగా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు కానీ, మేడారం రిజర్వాయర్ అనేది ఇక్కడ గుండెకాయ ధర్మపురి నియోజకవర్గానికి. కానీ ఈ ప్రాంత రైతాంగానికి ఒక నీళ్ళ చుక్క రాదు ఇక్కడ ఆరు మండలాలకు నూట నలభై గ్రామాలకు. కానీ మరి రేపు పొద్దున పత్తిపాక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తే ఇక్కడ ఈ యొక్క ప్రత్యేకంగా ధర్మారం వెలుగటూరు మండలాన్ని మేము ఆదుకుంటాము అని చెప్పేసి చెప్పినటువంటి అప్పుడున్నటువంటి మాజీ మంత్రి హరీష్ రావు గారు కానీ మాజీ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా ప్రకటన చేసిండు. ఎంత గొప్పగా ప్రకటన చేసిండంటే ఈ రోజు అసెంబ్లీ సాక్షిగా చెప్తున్నా, ధర్మారం మండలంలో పత్తిపాక రిజర్వాయర్ చేస్తా, ఆ రిజర్వాయర్ యొక్క నామకరణం కూడా ఈ గుట్టనే ఉన్నాడు ఆ లక్ష్మీనరసింహస్వామి వెలిచిండు స్వామివారు, స్వయంభుగా వెలిచిండు ఇక్కడ స్వామివారు. ఆ లక్ష్మీనరసింహస్వామి పేరునే ఆ ప్రాజెక్టు పేరు పెడతా అని చెప్పేసి రాడర్ సర్వే చేస్తున్నా అని చెప్పి ఆరు కోట్ల రూపాయలు అని చెప్పి ఆ రోజు ప్రకటించినారు. ప్రకటించినటువంటి సందర్భంలో ఈ రోజు వరకు గత ఇరవై సంవత్సరాలు కలిగి ఓడినా గెలిచినా మీ మధ్య ఉన్నటువంటి మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ లక్ష్మణ్ కుమార్ గా ఆ రోజు ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, గౌరవ అప్పుడున్న పీసీసీ అధ్యక్షుగా పెద్దలు రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాం. అన్నా, నేను ఎన్నికల్లో వాగ్దానం చేస్తున్నా, ఈ పత్తిపాక రిజర్వాయర్కి సంబంధించిన ఈ ప్రాంత సాగునీరు కోసం శాశ్వత పరిష్కారం జరగాలని చెప్పేసి మన దానిలో భాగంగా మా విజయన్న అంటే మా అందరికి అభిమానం, మా రాజన్న మా అభిమానం, ఇద్దరం శాసనసభ్యులం కూడా మా ప్రాంతం కూడా సస్యశ్యామలం కావాలని చెప్పి ముగ్గురం కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లి వారి ద్వారా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. మరి దానిలో భాగంగా ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా భట్టి విక్రమార్క గారు ఇప్పుడున్నటువంటి బడ్జెట్ లోపల ఈ పత్తిపాక రిజర్వాయర్కి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ అడ్మిషన్ సంబంధించినటువంటి నిర్ణయాలు మేము పొందుపరుస్తున్నామని చెప్పేసి మరి దానిలో భాగంగా గౌరవ మంత్రివర్యులు ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి రైతాంగానికి కానీ, నిరుద్యోగ యువకులకు కానీ, పేదలకు కానీ పది పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరికి కష్టం వచ్చినా నేనున్నాను మా శ్రీధర్ బాబు గారు, ఈ మంత్రి ఈ జిల్లా మంత్రివర్యులు గారు బాధ్యత తీసుకొని ఖచ్చితంగా ఈ ప్రాంతానికి రిజర్వాయర్ ఏర్పాటు చేసే విషయంలో పట ఇక్కడ నేరుగా రైతులకు కలుద్దాము. ఇక్కడ స్థలాన్ని ఎంత అయితే రైతుకు ముందుకొచ్చి ఇచ్చేందుకు ముందుగా సిద్ధంగా ఉన్న విషయాన్ని నేరుగా తెలుసుకుందామని చెప్పి శ్రీధర్ బాబు గారు టైం ఇచ్చి ఈరోజు ప్రత్యేకంగా రావడం జరిగింది. వారికి ధర్మపురి నియోజకవర్గ పక్షాన, మా ధర్మపురి ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా వారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే రైతు తొంభై శాతం ఈ ప్రాంతం అంతా రైతుల మీద ఆధారపడ్డ రైతాంగం కాబట్టి ఈ రిజర్వాయర్ చేస్తే భవిష్యత్తులో మాకు కానీ, మా పిల్లలకు కానీ, మా పిల్లలకు కానీ సాగునీరు చేసుకొని అన్ని విధాలు మేలు జరిగే ఒక కార్యక్రమం చేపడతాం. అదేవిధంగా పెద్దపల్లి కానీ, రామగుండం కానీ, పార్ట్ ఆఫ్ ఏరియా కానీ మరి ఈ ప్రాంతం మేలు జరిగే యొక్క నిర్ణయం లోపల మరి పెద్దలు రావడం జరిగింది. ఈ ప్రాంత రైతాంగానికి మీ శాసనసభ్యుడిగా, మీ ప్రభుత్వ విప్పుగా చేతులు జోడించి మనవి చేసుకుంటున్నా. దయచేసి మీరందరూ కూడా పెద్ద మనసుతోని ఇక్కడ భూములు ఎంత కొంతమంది రైతులు ఏవైతే భూములు పోతున్నటువంటి విషయంలో పట్ల ఇప్పుడే రైతులు కొంత ముందుకు వచ్చి చెప్తారు. రాని రైతులు కూడా సమన్వయం చేసుకొని పెద్ద ఎత్తున జిల్లా కలెక్టర్ గారు గారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గారు కానీ ఎంత ప్రాంతం పోతుంది, ఎంతమంది రైతుల యొక్క భూములు పోతున్న విషయంలో పట్ల ఒక ఆలోచన చేస్తే వారందరూ కూడా ముందుకు వచ్చినట్టయితే కూడా ప్రభుత్వం ముందుకు వస్తారనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ మరి పెద్దలు మాట్లాడేది ఉన్నది కాబట్టి ఇరిగేషన్ విషయంలో పట్ల మన గౌరవ శాసనసభ్యులు రాజుగారు మాట్లాడాలి. అదేవిధంగా వారు మనవి చేస్తున్నా మాట్లాడాల్సిందిగా.